ఈరోజు పాస్ట్ టెన్స్లోని ముఖ్యమైన ఇంటరాగేటివ్ మరియు నెగటివ్ ఇంటరాగేటివ్,
ఒక పని జరిగిందా అని అడగటానికి ఇంటరాగేటివ్ వాడితే, జరగలేదా అని అడగటానికి నెగిటివ్ ఇంటరాగేటివ్ వాడతాం.
వెళ్ళటం.
Helping verb did plus not didn't. దీన్ని మనం నెగిటివ్ వెర్బ్ అని చెప్పేసి మనం పేరు పెట్టుకోవచ్చు.
రవి అన్నాడు.
అన్నాడు, వెళ్ళాను, Yes I did. వారు ఆఫీస్ మీటింగ్ను సకాలంలో మొదలు పెట్టారా అంటే రాణి అడిగిన దాన్ని సమాధానం చెప్తూ మరో ప్రశ్న అడిగాడు. వారు ఆఫీస్ మీటింగ్ను సకాలంలో మొదలు పెట్టారా? Did they start the office meeting on?
On time.
అప్పుడు రాణి, అది వేరే విషయం, That's a different matter. ఈ విధంగా ఆ విషయాన్ని దాటేసింది అనమాట. అప్పుడు రవి, ఓకే ఓకే. ఫ్రెండ్స్, గత ఎపిసోడ్స్లో ప్రజెంట్ టెన్స్ పూర్తి చేసుకున్న తర్వాత పాస్ట్ టెన్స్లోని పాజిటివ్ మరియు నెగిటివ్ వాక్య నిర్మాణాలు తెలుసుకున్నాం. ఈరోజు పాస్ట్ టెన్స్లోని ముఖ్యమైన ఇంటరాగేటివ్ మరియు నెగటివ్ ఇంటరాగేటివ్ వాక్య నిర్మాణాల గురించి తెలుసుకోబోతున్నాం. నమస్తే ఫ్రెండ్స్, Simple Past Tense లోని చివరి మరియు చాలా ముఖ్యమైన నిర్మాణాలైన ఇంటరాగేటివ్ అంటే ప్రశ్నార్థక వాక్యాలు మరియు నెగటివ్ ఇంటరాగేటివ్ వ్యతిరేక ప్రశ్నార్థక వాక్యాలను చిన్న సంభాషణ రోల్ ప్లే ద్వారా నేర్చుకుందాం. ఈ నిర్మాణాలు గతంలో జరిగిన పనుల గురించి ప్రశ్నించడానికి మరియు ధృవీకరించుకోవడానికి ఉపయోగిస్తాం. ఫ్రెండ్స్, ముందుగా Simple Past Tense యొక్క ఇంటరాగేటివ్ అంటే ప్రశ్నార్థక వాక్య నిర్మాణం చూద్దాం. గతంలో ఒక పని జరిగిందా అని అడగటానికి ఈ నిర్మాణం వాడతాం. దీని సింటాక్స్ గమనించినట్లయితే did plus subject plus V1 అంటే base form of the verb plus object మరియు క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్ అనేది ఖచ్చితంగా పెట్టడం మర్చిపోకూడదు. ఫ్రెండ్స్, ఈ Simple Past Tense లోని నెగిటివ్ ఇంటరాగేటివ్ యొక్క సింటాక్స్ కూడా ఇప్పుడే గమనిద్దాం. అప్పుడు రెండు పోల్చుకుంటే మనకి ఇవి చక్కగా గుర్తుండిపోతాయి అన్నమాట. గతంలో ఒక పని జరగలేదా అని ధృవీకరించుకోవడానికి లేదా ఆశ్చర్యం వ్యక్తం చేయడానికి ఈ యొక్క నెగిటివ్ ఇంటరాగేటివ్ వాక్య నిర్మాణం ఉపయోగిస్తాం. ఒక పని జరిగిందా అని అడగటానికి ఇంటరాగేటివ్ వాడితే, జరగలేదా అని అడగటానికి నెగిటివ్ ఇంటరాగేటివ్ వాడతాం. దీని సింటాక్స్ వచ్చేసి did plus not didn't plus subject plus V1 అంటే base form of the verb plus object question mark. గమనించారా? ఇంటరాగేటివ్ నెగిటివ్ ఇంటరాగేటివ్ వాక్య నిర్మాణాల్లో తేడా వచ్చేసి ఇంటరాగేటివ్ వచ్చేసి did తో స్టార్ట్ చేస్తే, అదే నెగిటివ్ ఇంటరాగేటివ్ Didn't తో వాక్య నిర్మాణం స్టార్ట్ అవుతుంది. మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్. చాలా తేలిగ్గా ఉంది కదా. మీరు ఈ విధంగా ఒకదానితో ఒకటి పోల్చుకుంటూ మీరు గ్రామర్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay friends.
ఫ్రెండ్స్, ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన నిన్నటి సంఘటనల గురించిన విచారణను మనం గమనించినట్లయితే, రవి అనే స్నేహితుడు నిన్న జరిగిన కొన్ని పనుల గురించి రాణి అనేటటువంటి తన మిత్రురాలిని అడగటం, దానికి రాణి సమాధానం చెప్పటం, మరలా రాణి కొన్ని ప్రశ్నలను రవిని అడగటం, రవి దానికి సమాధానం చెప్పటం గమనిద్దాం. వీరిద్దరి సంభాషణ ద్వారా మనం ఇంటరాగేటివ్ మరియు నెగిటివ్ ఇంటరాగేటివ్ యొక్క వాక్య నిర్మాణాన్ని అతి తేలిగ్గా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, రవి అన్నాడు, రాణి నువ్వు నిన్న సినిమాకు టికెట్లు కొన్నావా? అప్పుడు రాణి, కొన్నాను. నీవు ఈ రోజు ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళలేదా? ఇక్కడ రాణి రవి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ మరలా ఒక ప్రశ్న అడిగింది, నీవు ఈ రోజు ఉదయం రైల్వే స్టేషన్కు వెళ్ళలేదా? ఇక్కడ ఒక జరగని పనిని నిర్ధారణ చేసుకోవటం కోసం రాణి రవిని ప్రశ్నించింది,
నీవు ఈ ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళలేదా?
ఇది నెగిటివ్ ఇంటరాగేటివ్ అనమాట. అదే రవి అడిగిన ప్రశ్న ఏంటి?
నిన్న నీవు సినిమా టికెట్స్ కొన్నావా? సినిమా టికెట్స్ కొన్నావా?
ఇది కూడా కన్ఫర్మ్ చేసుకోవటమే కానీ ఇది పాజిటివ్ కన్ఫర్మేషన్ అనమాట. ఇది ఇంటరాక్టివ్ సెంటెన్స్.
అదే కొనలేదా అంటే
అది నెగిటివ్ ఇంటరాక్టివ్ అయ్యేది. ఈ తేడాను మీరు గమనిస్తూ మీరు ఈ యొక్క వాక్య నిర్మాణాన్ని తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఈ సంభాషణ మీరు ఒకసారి మొత్తం చదవండి. ఆ తర్వాత మనం ఒక్కొక్క వాక్య నిర్మాణాన్ని ఎలా మనం ఇంగ్లీష్లోకి అనువదించామో ఇప్పుడు నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటి సంభాషణను కాస్త వివరణాత్మకంగా చెప్పుకుందాం. రవి అంటున్నాడు, రాణి నీవు నిన్న సినిమాకు టికెట్స్ కొన్నావా? Did you buy tickets for movie yesterday Rani? Okay, అసలు ఇది సింపుల్ పాస్ట్ ఇంటరాక్టివ్ లో ఎందుకు అని ప్రశ్నించుకుంటే, ఈ టికెట్స్ కొనే పని నిన్న జరిగిందా లేదా గతంలో జరిగిందా అని అడుగుతున్నాం కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ మరియు ఇంటరాక్టివ్. ఓకే, దీని సింటాక్స్ మీకు తెలుసు, did plus subject plus V1 plus object. ఈ సింటాక్స్ ప్రకారం మనం వాక్య నిర్మాణం చేయాలంటే మనం తెలుసుకోవాల్సింది పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్. సహజంగా వొకాబులరీ కూడా మనకు తెలిసి ఉండాలి. ఈ వాక్యాల్లో మీకు అందరికీ కూడా చిన్న చిన్న వాక్యాలు కాబట్టి మీకు ప్రతి పదానికి అర్థం తెలుసు కాబట్టి నేను ఇక్కడ వొకాబులరీ ప్రత్యేకంగా ఇవ్వటం లేదు. ఇప్పుడు సింటాక్స్ ప్రకారం మనకి ముందు వెర్బ్ కనుక్కోవాలి, అప్పుడు దాని ఆధారంగా మనం సబ్జెక్టు ఆబ్జెక్టు తెలుసుకుంటాం. ఇది ఫస్ట్ నుంచి మనం అనుసరిస్తున్నటువంటి పద్ధతి. ఓకే, ఇక్కడ యాక్షన్ వచ్చేసి కొనటం, కొనటం లేదా కొనకపోవటం, ఇదే యాక్షన్ అన్నమాట. ఎవరిని కొన్నావా అని అడుగుతున్నాం? నిన్ను. నీవు కొన్నావా? నీవు అనేది సబ్జెక్టు, వెర్బ్ వచ్చేసి బై, హెల్పింగ్ వెర్బ్ did. దేనిని కొన్నావా అని అడుగుతున్నాం? టికెట్స్. టికెట్స్ అనేది ఆబ్జెక్టు. దేనికోసం టికెట్స్? For movie.
ఇప్పుడు నిన్న yesterday, tickets for movie yesterday. ఇదంతా కూడా ఆబ్జెక్ట్ కమ్ రిమైనింగ్ పార్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు వాక్యం చూస్తే ఏమవుతుంది? Did you buy tickets for movie yesterday? Rani, ఇక్కడ రాణి అనేది ముందు పెట్టినా పర్లేదు. Rani, did you buy tickets for movie yesterday అలా అనొచ్చు, లేదా ఈ ప్రాపర్ నౌన్ అయినటువంటి రాణిని చివరిలో అయినా పెట్టచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది సంభాషణలో రవి రాణితో అన్నమాట. అలాగే రాణి మనకేమని సమాధానం చెప్పింది? కొన్నాను, నీవు ఈరోజు ఉదయం రైల్వే స్టేషన్ వెళ్ళలేదా? రవి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ మరియు ఇంకొక ప్రశ్న వేసింది. సరే కొన్నానులే కానీ దాని సంగతి పక్కన పెట్టు, ఎందుకే నువ్వు ఈ రోజు ఉదయం రైల్వే స్టేషన్ వెళ్ళలేదా అని అడిగింది. ఇక్కడ కొన్నాను అంటే ఇంగ్లీష్ లో ఎస్ I did, కొనలేదు నో I didn't. English అనేది ఒక రకంగా తేలికే, ఎందుకంటే Telugu లో తిన్నావా అంటే తిన్నాను, నిద్ర లేచావా లేచాను, చదివావా చదివాను, ఇలా చెప్పాలి అడిగిన ప్రశ్న బట్టి. ఇక్కడ ఇంగ్లీష్లో ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ లో ఏ ప్రశ్న అయినా సరే మనం చెప్పే సమాధానం ఒకటే. తిన్నావా? Yes I did. కొన్నావా? Yes I did. చదివావా? Yes I did. Okay, లేదు కొనలేదనుకోండి, నో I didn't. చూసారా? ఇలా మీరు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ సబ్జెక్ట్ నేర్చుకోండి. ఓకే, నీవు ఈరోజు ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళలేదా? వెళ్ళావా అంటే అది పాజిటివ్ రెస్పాన్స్ కాబట్టి మనం ఇంటరాక్టివ్ సెంటెన్స్ అంటాం. ఇక్కడ వెళ్ళలేదా అన్నాం కాబట్టి నెగిటివ్ ఇంటరాక్టివ్ అవుతుంది. దీని యొక్క సింటాక్స్ ఏంటి? Did plus not didn't, didn't plus subject plus V1 plus object. Okay, ఇప్పుడు సింటాక్స్ ప్రకారం మనం వాక్య నిర్మాణం చేయాలంటే మనకు తెలియాల్సిన సబ్జెక్ట్ ఏది, వెర్బ్ ఏది, ఆబ్జెక్ట్ ఏది కదా. ముందు మనం వెర్బ్ని తెలుసుకుంటూ ఉన్నాం కాబట్టి నీవు ఈ రోజు ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళలేదా అనే దాంట్లో యాక్షన్ వచ్చేసి వెళ్ళటం, గో. ఎవరిని అడుగుతున్నావు? నిన్ను. కాబట్టి నీవు అనేది సబ్జెక్ట్, వెర్బ్ వచ్చేసి గో వెళ్ళటం, helping verb did plus not didn't. దీన్ని మనం నెగిటివ్ వెర్బ్ అని చెప్పేసి మనం పేరు పెట్టుకోవచ్చు అనమాట. ఆబ్జెక్టివ్ లేదా రిమైనింగ్ పార్ట్ వచ్చేసి to the railway station this morning. ఎక్కడికి వెళ్ళావా అని అడుగుతున్నాం? రైల్వే స్టేషన్ కు, టు the railway station. ఇప్పుడు ఈ ఉదయం, this morning. మీకు మరో డౌట్ రావచ్చు, ఈ ఉదయం అన్నప్పుడు ఇది పాస్ట్ టెన్స్ ఎలా అవుతుంది? ఈ రోజు అనేది ప్రజెంట్ టెన్స్ కదా. అది చిన్నప్పుడు మనం అనుకునే వాళ్ళం అంట, ఈ రోజు మనం ప్రజెంట్ టెన్స్ అని, నిన్నటిని పాస్ట్ టెన్స్ అని, రేపటిని ఫ్యూచర్ టెన్స్ అని అనుకునేవాళ్ళం. కానీ ఈ క్షణం మాత్రమే ప్రజెంట్ టెన్స్, ఇంత ముందు జరిగిందంతా కూడా పాస్ట్ టెన్సే అవుతుంది. ఈ రోజు ఉదయం జరిగింది అని చెప్తున్నాం కాబట్టి ఇది పాస్ట్ టెన్స్ కిందకే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టోటల్ గా వాక్యం వచ్చేసి కొన్నాను. Yes, I did. నీవు ఈ రోజు ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళలేదా? Didn't you go to the railway station this morning? Okay friends, అర్థమైందా? ఫ్రెండ్స్, ఇప్పుడు తరువాతి సంభాషణను గమనిద్దాం. ఇంతకుముందు రవిని రాణి అడిగింది కదా, నీవు ఈ రోజు ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళలేదా అని. దానికి రవి సమాధానం చెప్తూ మరియు రాణిని మరో ప్రశ్న అడిగాడు. ఈ విధంగా వారి మధ్య జరిగినటువంటి సంభాషణను మనం మొత్తంగా గమనిద్దాం. రవి అన్నాడు, వెళ్ళాను. Yes, I did. వారు ఆఫీస్ మీటింగ్ను సకాలంలో మొదలుపెట్టారా? అంటే రాణి అడిగిన దానికి సమాధానం చెప్తూ మరో ప్రశ్న అడిగాడు, వారు ఆఫీస్ మీటింగ్ను సకాలంలో మొదలు పెట్టారా? Did they start the office meeting on time? ఇది ఎలా అనువదించామో మీకు ఆల్రెడీ అర్థమవుతుంది, ఎందుకంటే ఇంతకుముందు మనం విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రాణి మొదలు పెట్టారు. Yes, they did. ఎవరు మొదలు పెట్టారు? వారు. అందుకని they did అని రాయటం జరిగింది. Yes, they did. మరలా రాణి మరో ప్రశ్న, నీవు ఈ కొత్త యూనిఫామ్ నిన్న వేసుకోలేదా? Didn't you wear this new uniform yesterday? అప్పుడు రవి, లేదు, వేసుకోలేదు. No, I didn't. నీవు నీ చిన్నప్పుడు అమెరికాలో నివసించావా? Did you live in America when you were young? అప్పుడు రాణి, నివసించాను. Yes, I did. మీ అమ్మ నిన్న నీకు ఒక మంచి కథ చెప్పలేదా? Didn't your mother tell you a good story yesterday? Ravi, చెప్పింది. Yes, she did. ఎవరు చెప్పింది? ఆమె, అమ్మ. అందుకని she did. నీవు నాకు ఆ రహస్యం ఎందుకు చెప్పలేదు? Why didn't you tell me that secret? అప్పుడు రాణి, అది వేరే విషయం. That's a different matter. ఈ విధంగా ఆ విషయాన్ని దాటేసింది అనమాట. అప్పుడు రవి, ఓకే ఓకే, నువ్వు మాకు ఆ పుస్తకం ఇవ్వలేదా? Didn't you give us that book? అప్పుడు రాణి, ఇవ్వలేదు. No, I didn't. మరి నువ్వు నా కోసం వెయిట్ చేసావా? So did you wait for me? Friends, ఈ విధంగా మనం ఇంటరాక్టివ్ మరియు నెగిటివ్ ఇంటరాక్టివ్ వాక్య నిర్మాణాన్ని తెలుసుకోవచ్చు. Okay friends, bye.